బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో గ్యాస్ లీక్ అయ్యి అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసింది. ఇక కొల్లూరు మండలం సుక్కలంక గ్రామంలో ప్రమాదవశాత్తు ఇల్లు కాలిపోయి నిరాశ్రయులైనటువంటి బాధితులను వేమూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ పసుపులేటి రామకృష్ణ పరామర్శించారు. అనంతరం వారికి తన వంతు ఆర్థిక సాయం ఐదు వేలతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇక అనంతరం సీఐ మాట్లాడుతూ పెద్ద వయసులో ఉన్న వారిని పిల్లలే జాగ్రత్తగా చూసుకోవాలని అన్నారు. అలాగే ఆపదలో ఉన్న వారిని ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని సూచించారు.
పెద్ద ఆయన కదా, ఆ పొయ్యి ముట్టించేటప్పుడు ఏదో
గ్యాస్
పొయ్యేనా?
కట్టెలు పొయ్య.
గ్యాస్ సిలిండర్ ఎందుకు వెళ్ళింది?
అది గ్యాస్ లీక్ అయిందంట.
గ్యాస్
లీక్ లీక్ అయిందండి. లీక్ అయ్యి గ్యాస్ వస్తే
గ్యాస్ గ్యాస్ ఆన్
మర్చిపోయి ఉంటాడు.
అది
గ్యాస్ అసలు ఆన్ చేయలే. బయట పొయ్యి మీద ఇప్పుడు కూడా చెప్పాడా? బయట పొయ్యి మీద
ప్రాబ్లం వచ్చింది అంటున్నారు.
వాషరా
చూసారండి ఆ గ్యాస్ చూసుకుని ఫోటో తీసుకెళ్లారంట.
వాటర్ ప్రాబ్లం వచ్చి ఆన్ చేయకపోయినా లీక్ అయ్యి ఈ పొయ్యి అలిగేశారు కదా, ఇది లాగేసి
ఇది లాగింది బయట, మంట లాగింది బయట.
ఏదేమైనా బాబు, ఈ వయసు తొంభై ఏళ్ళు అంట ఆయనకి. ఆయన అట్ట ఒంటరిగా పొయ్యిల దగ్గర పంపకండి.
భోజనం అంటే
మీరే ఒక ముద్ద వండి పెట్టాలి కదా.
భోజనం పెడతారు అక్కడ. భోజనం
అన్నం వండుకోను, నీళ్ళు కాసుకుంటా.
పోయితే నీకేం పని? వద్దు, అది కూడా కాదు.
వచ్చి పడుకుంటాడు
మీ మీద కూడా కేసు అయింది.
అన్నం వచ్చి ఇక్కడ బొబ్బుంటానండి.
నీళ్ళు బయటకు వస్తాం రోడ్డు.
బయట అదే పొయ్యి ఉంది దానికి, కట్టెల పొయ్యి.
ఏదైనా వయసులో
బయట బయట ఏంటి అన్నం నుంచి బొబ్బుంటాడా?
అది చేయలే, ఈ పొలంలో పని చేయబాకు, పెద్ద వయసు అయిపోయింది కదా.
అవునే, ఎవరన్నా తోడు ఆయనకి ఎవరన్నా ఉంచొచ్చు కదా, ఎవరో ఒకరు.
తీయడం.